విజయవాడ నగరంలో మంత్రి నారాయణ ఆకస్మిక పర్యటన చేశారు. కమిషనర్ ధ్యానచంద్రతో కలిసి పలు ప్రాంతాల్లో పర్యటించారు. భారీ వర్షంలో నగరంలో పరిస్థితిని పరిశీలిస్తున్నారు మంత్రి నారాయణ. విద్యార్థపురం, బుడమేరు వంతెన ప్రాంతాల్లో పరిస్థితిని పరిశీలించిన మంత్రి నారాయణ లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలవకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
ఫాస్ట్ రా, వైట్ ఫ్రేమ్ వస్తా.
అట్లీస్ట్ ముందు లాస్ట్ టైం మీరు చూస్తుంటే వన్ ఇయర్ బ్యాక్ ఇది అసలు వెళ్ళేదే కాదు. ఇప్పుడు అంత బుడప అంత మీరు చూపించారు.
సూపర్.
వస్తుందా? టోటల్ ఆ వాటర్ లెవెల్ హెవీ ఉంది కాబట్టి కొంచెం స్లోగా
నాకు కార్లో ఇది ఇచ్చేసేసి నా ఫోను కార్డ్ రైడర్ ఉంటుంది ముందు అక్కడ పెట్టాను. టిష్యూ పేపర్ ఉంది కదా ముందు పెట్టింది, అక్కడ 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 పెట్టాను, తీసుకురావా? ఈ లోపు కాపీ చేసి చేసేస్తా.
క్లియర్ కట్టాను వెహికల్ డౌన్. అది ఫ్లోటింగ్ మార్నింగ్.
వచ్చిన కార్ ఎక్కడ ఉంది? లైట్ వస్తుంది.
హలో.
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya circle, Nellore.